న్యాయవాదుల క్లర్కుల సంక్షేమం కోసం కీలక నిర్ణయం. రాష్ట్రంలోని న్యాయవాదుల క్లర్కుల సంక్షేమం కోసం బార్ కౌన్సిల్ చైర్మన్ ద్వారకా నాథరెడ్డి నేతృత్వంలోని Andhra Pradesh Advocates Clerk Welfare and Committee కీలక నిర్ణయం తీసుకుంది. మరణానంతరం వారి కుటుంబాలకు ఇస్తున్న ఆర్థిక ప్రయోజనాన్ని 4 లక్షలకు పెంచింది. గతంలో ఈ మొత్తం 3.5 లక్షలు ఉండేది. హైకోర్టు ప్రాంగణంలో Andhra Pradesh Advocates Clerks Welfare and Committee సమావేశం జరిగిందనమాట. ఈ సమావేశంలో అడ్వకేట్ క్లర్క్స్ కుటుంబాలకు ఇస్తున్న సాయాన్ని 4 లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాక అనారోగ్యం బారిన పడిన వారికి మెడికల్ బెనిఫిట్స్ 80,000కు అయితే పెంచారు. పదవీ విరమణ ప్రయోజనం సంవత్సరానికి 5,000 అయితే పెంచారన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈ ఉద్యోగులందరికీ కూడా బెనిఫిట్స్ అయితే పెంచడం అయితే జరిగింది ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను.